హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ సంధ్య. ఈరోజు ఏంటిదంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అయితే మొక్కలు నాటే విధానం, మొక్కలు నాటడానికైతే మేమైతే కరువు పని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళంటే చాలా చాలా ముఖ్యమైన పెద్ద పెద్దోళ్ళు మన ఊరు నుంచి సర్పంచ్, కారోబార్ లాంటి వాళ్ళు, మళ్ళీ అగ్రికల్చర్ సార్లు గిన అందరూ అయితే వచ్చిర్రు ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్గా గుండాలు గీసిర్రు, సున్నంతో గుండాలు గీసి బ్యానర్ తోటి అయితే బాగా చాలామంది అంటే వీడియోలు తీసుకొని పోయారు ఫ్రెండ్స్. చెట్ల నాటడం అయ్యేలా ఇలా ప్రోగ్రామ్ ఏంటంటే చెట్లను శుభ్రంగా ఉంచుకొని ప్రతి దా ప్రతి రంధ్రంలో చెట్లను పెంచడం వల్ల కాలుష్యం అవుతుంది, నిర్మ నిర్మూలించడానికి కంకణం కట్టేటట్టు ఫ్లెక్స్ అయితే తయారు చేసుకుర్రు. అంటే చెట్లు ప్రతి ఒక్కరు పెంచాలి, పెంచితే మన కార్బన్ డైఆక్సైడ్ చెట్లు పీల్చుకొని ఆక్సిజన్ మనకైతే అందిస్తుంది కదా, కొన్ని ఉపయోగాలు ఉంటాయి. చెట్లు పెంచడం వల్ల వాతావరణం కూడా కూల్గా మంచిగా బాగా చెట్లు ఉన్న కాడనే వాన అయితే దబ్బున కురుస్తుందని అప్పటి నుంచి ఉన్నదిగా వన్యం అంటే మనం కూర్చోడానికైనా ఏదైనా నీడ ఉండాలి కదా ఫ్రెండ్స్. కోతులు చేయబట్టి అయితే చెట్లను అంతా నరక వేస్తుర్రు కదా, అలా నరకొద్దని మన చే అందరైతే కొంచెం చెట్ల గురించి అవగాహన అయితే పెద్ద పెద్దలు అయితే మాట్లాడారు, కొంచెం స్పీచ్ ఇచ్చారని. నేనైతే పెద్దగా ఏమంటారు వాటిని అయితే షూట్ చేయలేదు, అందరి ముందు షూట్ చేస్తే బాగుండని చేయలేదు. ఇగో ఇప్పుడైతే రా అగో టోపు పెట్టుకుని ఆయన నిలబడ్డ ఆయన సార్ అంట, సారు అగ్రికల్చర్ సార్ అంట సార్ అంట ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇగో ట్రాక్టర్ నుంచి లోడ్ లోడ్ చాలానే చెట్లు నర్సరీ నుంచి అయితే తెచ్చిర్రు. దూరం ఉంటుందండి మాకు నర్సరీ, రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ నుంచి అయితే ట్రాక్టర్ నుంచి అంటే పంచాయతీదే పంచాయతీ ట్రాక్టరే అండి, గ్రామ పంచాయతీదే. దాన్ని దాని నిండా తెచ్చిర్రు. యాభై ఐదు యాభై ఏడు ఉన్నాయి మొత్తానికి మొక్కలు. అంటే మేము పన్నెండు మందిమే ఉన్నాం ఫ్రెండ్స్, ఎక్కువ రాలేదు అలా. ఇక సందర్భంగా చెట్లు, మునక్కాయల చెట్లు, గన్నేరు చెట్టు అండ్ పూల పూల మొక్కలు అన్ని రకాలు ఉన్నాయండి. తంగేడు, అడవి తంగేడు ఉంటుంది కదా, అడవి తంగేడు, ఇంకేమిటి నిమ్మకాయ చెట్లు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇక వాడు చూసారా, అగో అవి కనకాంబరం చెట్లు అంటే కనకాంబరాలు కాదు అవి ఏమంటారు, రోడ్ ఎమ్మటి ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, కాగిత పూల చెట్లు, కాగిత పూల చెట్లు, రాళ్ళ పూల చెట్లు అవన్నీ. ఇక రంధ్రాలు అయితే తీసినాం, మొన్న చెప్పాను కదా గుంతలు తీసామని. ఆ గుంతలల్లో ఇప్పుడు వాటర్ పట్టించి మంచిగా మొత్తం పెట్టాలన్నట్టు గట్టిగా గాలి పోకుండా పెట్టాలి. మీకైతే చూపిద్దామని చూపిస్తున్నా. అలా సార్లు అందరు నవ్వుతుర్రు ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీస్తుంటే. ఈ వీడియో అయితే వాళ్ళ ముందే తీసిన, మా వాళ్ళు అయితే నవ్వుతుర్రు, ఇక అందుకే నేను కూడా నవ్విన. ఫ్లవర్ చూడండి, చిన్న చిన్న వాటికి ఫ్లవర్స్ అయితే మస్తు పూసినాయండి. చాలా బాగా అనిపించింది ఈ వీడియోలో నాకైతే. ఫ్లవర్స్ ఏందో అంట ఎంతో ఏమంటారు ఆనందం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా పవర్ పవర్ ఫ్లవర్స్ల మధ్యలో కూర్చుంటే నాకైతే మస్తు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సార్లు అందరూ వచ్చిర్రు, వాళ్ళతో అయితే కొన్ని వీడియోస్ అయితే వాళ్ళు షూట్ చేసుకుర్రు, వాళ్ళు వీడియోస్ తీసుకుర్రు, అప్లోడ్ చేసుకుంటారంట, పై అధికారులకు వాళ్ళకు పంపుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇవాళ అయితే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ వీడియో ఫుల్ వీడియో పెట్టదలుచుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం అన్న మారుతారు కదా మనం అన్యం. ఇప్పుడు ఏంటంటే కోతులు చేయబట్టే మనం చెట్లను పెంచుతలేము, ఉన్న చెట్లను కొట్టేస్తున్నాం. కానీ కోతులకు కోతులు లేకపోతే మనం చెట్లు మంచిగా పెట్టే చాలా ఇగో బడి స్కూల్లో పెట్టాం ఫ్రెండ్స్, చాలా చెట్లు ఉన్నాయి. ఇంకో వీళ్ళందరూ అయితే అన్నీ రెడీ చేస్తుర్రు, ఎందుకంటే పెద్ద మనుషులు ఇంకా రాలేదు కదా, వచ్చినాక పెడదామని చూసిన. మళ్ళీ లాస్ట్ ఫస్ట్ చూపించిన నీకు టోపు పెట్టుకున్న ఆయన సార్ వచ్చిండు. ఇంకా గ్రామ గ్రామ పెద్దలు ఉంటారు కదా ఫ్రెండ్స్, కారోబారు అండ్ సర్పంచ్, ఉప సర్పంచులు, వార్డు మెంబర్స్ అందరూ వచ్చారు అన్నట్టు. అందరూ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు నాటిపోయారు ఉంటుంది కాబట్టి స్టిల్స్ కోసం వాళ్ళైతే ఇక దిగినాక మేమైతే అన్ని మళ్ళీ చెట్లు అయితే నాటేసినాం. నాటి వాటర్ అయితే పోసేసినాం, వాటర్ అయితే పోసినాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, అంటే చాలా అందంగా ఉన్నాయండి చెట్లు అయితే. నాకు ఇక్కడ వాతావరణం ఏంటంటే అన్ని చెట్ల మధ్యలో ఉన్నాం. ఎప్పుడైనా ఎండకు ఎండకు పనిచేసేది కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఎండ ఎండ లేదండి, మొత్తం చల్లని వాతావరణం. అందులో ఒకటి వాతావరణం కూడా మాకు సహకరించింది, వాతావరణం కూడా మెత్తబడ్డది. ఇంకా వీడియో తీయాలనే తీసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది వీడియో అయితే. మీకు నచ్చుదని అనుకున్నా స్కిప్ చేయకుండా చూడండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియో మీ ముందుకు వస్తుంది. వాళ్ళైతే ఆయన తీస్తుండే, ఆయనే సార్ అంట, ఇంకా తీస్తుండు ఫ్రెండ్స్. తీసి మొక్క ఏంటిది మన చిన్న చెట్టు ఉంటుంది కదా, పెద్ద చిన్న చెట్టు, అదైతే నాటుతుండు ఒకటే చూడడానికి వాళ్ళ షాంపిల్గా చూపించి వాళ్ళు వీడియోస్ తీసుకొని. ఇగో ఈయనే మాకు కరువు పని చేసేట ఆయన సూపర్వైజర్ అంటారు చూడండి ఫ్రెండ్స్, ఆయనే. వాళ్ళందరం అయితే నిలబడ్డాం, వాళ్ళందరూ ఆడ వీడియోస్ వాళ్ళందరూ తీస్తుర్రు. నేనేమో కొంచెం మీకు చూపిద్దామని వీడియో తీసిన. సున్నం పోసేటోళ్ళు సున్నం పోస్తుర్రు, గుంతలల్లో వాటర్ పోసేటోళ్ళు వాటర్ పోస్తుర్రు, ఇక తవ్వేటోళ్ళు తవ్వుతుర్రు. అటు పక్కకు కొన్ని పనులు అయితే చేస్తుర్రు అండి, అగో వర్క్ అయితే చేస్తున్నారు. అగో అవి అయితే ఫ్లెక్స్లు అయితే పట్టుకొని దిగినాం. ప్రతిజ్ఞ చేసినాం అంటే మనం చేతి అవే మొక్కలను మంచిగా ఇంటి చుట్టూ నాటుతాం, పరిశుభ్రంగా ఉంచుకుంటాం, ప్లాస్టిక్ వస్తువులను తా.